ఆంటీ, అరే నీకు ఇచ్చిన మెడిసిన్కి అసలు అందరూ నిద్రపోతారు, నువ్వు పడుకోవట్లేదేంట్రా అని. నా సిచ్యువేషన్ ఏంటంటే ఇలా కళ్ళు మూసుకోగానే బేబీని ఎవరో తీసుకెళ్ళిపోతున్నారు, ఇటువంటి హాలూసినేషన్స్, ఇటువంటి పీడకలు లాంటివి వచ్చి మెలకు ఉండిపోయింది. నా బేబీని ఎప్పుడు ఇస్తారు ఆంటీ, ఒకసారి బేబీని చూస్తానంటే నాన్న మానిటరింగ్లో ఉన్నాడు అని చెప్పి నాకు ధైర్యం చెప్తూ ఎంతగా నన్ను బలపరుస్తూ వచ్చారు. అయితే ఆ నెక్స్ట్ డే, అప్పటి వరకు బేబీ అంతా బాగానే ఉన్నాడు అనుకున్న సిచ్యువేషన్ తర్వాత ఆ వెరీ నెక్స్ట్ డే మరి సడన్గా మమ్మీ నా దగ్గరకు వచ్చి, అదే నాన్న ఇలా బేబీని వేరే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, రెయిన్బో హాస్పిటల్కి తీసుకువెళ్ళాలంట, ఎందుకంటే హార్ట్ ఎందుకో కొంచెం రిథమ్ తేడాగా, సౌండింగ్ తేడాగా ఉందంట, సో హార్ట్ని చెక్ చేయడానికి ఫీటల్ ఈకో చేయాలి అని చెప్పి చెప్పగానే I was broken అండి. ప్రభా, చాలా చాలా భయంకరమైన కాంప్లికేషన్స్లో అసలు బేబీ అనేవాడు ఉండడు అనుకుంటే చేతి వరకు తీసుకొచ్చి మళ్ళీ తీసేసుకుంటున్నావా అని చెప్పి ఎంతగానో వేదన చెందుతూ I was over thinking already. Doctor uncle వచ్చి చాలా ధైర్యం చెప్తున్నారు, షైనమ్మ అసలు నువ్వు ఏడవకు నాన్న, అసలు ఏడవకూడదు అంటే నాకు కంట్రోల్ చేసుకునే సిచ్యువేషన్లో లేను, భయంకరంగా ఏడుస్తూ, ప్రభా అయితే నేను ఇంట్లో నా బేబీకి సర్దుకున్న సామాన్లు అవన్నీ కూడా ఎవరికి ఇచ్చేయాలి అంతవరకు నేను ఆలోచించేస్తున్నాను అనమాట. అంటే బేబీ నా చేతిలోకి ఇంకా రాడు అని చెప్పి. అదేను మేము అనౌన్స్ చేసాం కదా ప్రభా, నీ చిత్తానుసారంగా నువ్వు ఇచ్చిన దర్శనం బట్టి దేవుడు మాకు ఒక మగబిడ్డని ఇస్తాడు, వాడు సేవ చేస్తాడని అనౌన్స్ చేశాము. మరి ఇప్పుడు నేను మొహం ఎలా చూపించుకోను ప్రభా, ఇంతేనా నీ వాగ్దానం అని చెప్పి దేవుని ప్రశ్నించడం మొదలుపెట్టానండి. ప్రశ్నించడం మొదలు పెడుతూ చాలా అధైర్యపడిపోతూ ఉన్నప్పుడు అత్తమ్మ రాసిన ఈ సాంగ్ నాకు నా మనసులో గుర్తొస్తూ ఉంది. బల్ల క్రింద పడిన రొట్టె ముక్కలైనా చాలు నా పిల్లను బాగు చేయి ప్రభా అని చెప్పి ఆ బోరు మన ఏడుస్తూనే నేను అంకిత చేపట్టుకొని నా మనసులో చెప్పుకుంటున్నాను, ప్రభా ఆమె అన్నది కదా ఆ స్త్రీ, ఆ రొట్టె ముక్కలు పడిన ఆ స్త్రీ అన్నది కదా, ఆ రొట్టె ముక్కలు పడినవి నా కూతురికి ఇవ్వు ప్రభా, అదైనా ఆ కుక్కని నేను అనుకొని నా బిడ్డను నా చేతికి తీసుకురావా అని చెప్పి నేను దేవుని అడుగుతా ఉన్నానండి. అడుగుతున్నాను. కరెక్ట్గా 2 అవర్స్లో ఆ ఫీటల్ ఎకో యొక్క రిపోర్ట్స్ వచ్చి నీ బేబీకి ఎటువంటి హార్ట్ ప్రాబ్లం లేదు, హీఈస్ కంప్లీట్లీ ఫైన్ అనే న్యూస్ నాకు వచ్చింది. దేవునికి మహిమ కలుగునుగాక. అదేవిధంగా రెస్పిరేటరీ ఇష్యూస్, లంగ్స్లో ఏవో ఇష్యూస్ ఉండొచ్చు, ఇటువంటివన్నీ వచ్చాయి. కానీ అక్కడ కూడా డాక్టర్ సౌజన్య గారు రెయిన్బో హాస్పిటల్లో చాలా స్పెషల్గా బేబీని కేర్ తీసుకుంటూ ఎంతో చక్కగా తిరిగి మా చేతికి బేబీని అందించారు. అండ్ మా బేబీ నేమ్ త్వరలో మేము రివీల్ చేయాలని ఆశపడతా ఉన్నాం. ఈ బేబీని దేవుడు మాకు ఇచ్చిన, he is God's gracious gift, దేవుడు మాకు ఇచ్చిన దయతో ఇచ్చిన బహుమానం అనే పేరు వాడికి పెడదామని మేము అనుకుంటా ఉన్నాము. మరి అటువంటి